హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శనగపిండితో లడ్డు. ఈ లడ్డూని ఎలాంటి పాకం పట్టే పని లేకుండా నోట్లో వేయగానే కరిగిపోయేలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్ శనగపిండిని ఈ విధంగా జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లించుకొని ఈ ప్లేట్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ని మెత్తటి పౌడర్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని కూడా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిపోయాక కొద్దిగా వేడయ్యాక ముందుగా మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఇందులోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ శనగపిండిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ పిండి అనేది అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండగానే మనం ముందుగా వేసిన నెయ్యి అనేది శనగపిండిలో నుంచి రిలీజ్ అయ్యి ఈ శనగపిండి మిశ్రమం అనేది ఈ విధంగా లూజ్గా అవుతుంది. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఫ్రై చేసుకుంటూ ఉండగా శనగపిండిలో నుంచి పచ్చివాసన అనేది పోయి మంచి కమ్మటి వాసన అనేది వస్తుంది. ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చింది అంటే శనగపిండి అనేది మంచిగా ఫ్రై అయిందని. సో ఇప్పుడు ఈ శనగపిండి మనం లడ్డూలు చుట్టుకోవడానికి రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ శనగపిండి మిశ్రమాన్ని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్నాక కొద్దిగా చల్లారాక ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన షుగర్ పౌడర్ని వేసుకోవాలి. చూడండి, షుగర్ పౌడర్ వేసి ఇలా కలుపుతూ ఉండగా మొత్తం గట్టిగా అవుతుంది. సో ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. షుగర్ పౌడర్, శనగపిండి అంతా బాగా కలిసేలా ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండగానే పిండి మొత్తం చల్లారిపోతుంది. ఇప్పుడు గరిటెతో కాకుండా చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండి తీసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి.
అంతే అండి, శనగపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే అన్ని లడ్డూలను చుట్టుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూలని కొద్దిగా డెకరేట్ చేయడం కోసం దీనిపైన సన్నగా తరిగిన బాదం పలుకులను పెడుతున్నాను. చూడండి, ఈ లడ్డూలను ఎంత చక్కగా రెడీ అయిపోయాయి, నోట్లో వేయగానే కరిగిపోతాయి. సో ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.